Hi students, welcome to Rams education channel. ఈరోజు మనం ఈ వీడియోలో sixth class fourth chapter Andhra Pradesh భూస్వరూపాల్లోంచి important bits గురించి నేర్చుకుందాం. ఫస్ట్ బిట్, భారతదేశంలో అతి ప్రాచీన పీఠభూమి ఏది? దక్కన్ పీఠభూమి. నెక్స్ట్, రాయలసీమలోని అధిక భాగం ఏ పీఠభూమికి చెందినది? దక్కన్ పీఠభూమి. నెక్స్ట్, దక్కన్ పీఠభూమి ఏ రకానికి చెందినది? లావా పీఠభూమి. నెక్స్ట్, లావా పీఠభూములు ఏ నేలలకి ప్రసిద్ధి? నల్లరేగడి నేలలు. నెక్స్ట్, నల్లరేగడి నేలల్లో ప్రధానంగా పండే పంట ఏది? పత్తి. నెక్స్ట్, ప్రపంచంలోనే ఎత్తైన పీఠభూమి ఏది? టిబెట్ పీఠభూమి. నెక్స్ట్, చోటా నాగ్పూర్ పీఠభూమిలో ఏ ఖనిజ నిల్వలు అధికంగా కలవు? ఇనుము, బొగ్గు, మాంగనీసు. నెక్స్ట్, మైదానాలు సముద్ర మట్టం నుండి గరిష్టంగా ఎన్ని మీటర్ల ఎత్తులో ఉంటాయి? రెండు వందల మీటర్లు. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉత్తరాన ఉన్న రాష్ట్రాలు ఏవి? ఛత్తీస్గఢ్, ఒడిస్సా. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్కి నైరుతిన గల రాష్ట్రం ఏది? కర్ణాటక. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పశ్చిమ సరిహద్దు రాష్ట్రం ఏది? తెలంగాణ. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్కి దక్షిణాన గల రాష్ట్రం ఏది? తమిళనాడు. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ తీరరేఖ పొడవు ఎంత? తొమ్మిది వందల డెబ్బై రెండు కిలోమీటర్లు. నెక్స్ట్, రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఆంధ్రప్రదేశ్ విస్తీర్ణం పరంగా ఎన్నవ రాష్ట్రం? ఏడవ రాష్ట్రం. నెక్స్ట్, రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఆంధ్రప్రదేశ్ జనాభా పరంగా ఎన్నో స్థానంలో గలదు? పదవ స్థానం. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్కు నైరుతి దిశలో ఉన్న పీఠభూమి ఏది? దక్కన్ పీఠభూమి. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్లోని కొండలను ఉత్తర దక్షిణ భాగాలుగా విడదీస్తున్న నదులు ఏవి?
గోదావరి, కృష్ణ. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్లో ఎత్తైన శిఖరం ఏది? అరకులోని అరోమాకొండ లేదా జిందగడ, పదహారు వందల తొంభై మీటర్లు. నెక్స్ట్, వెలికొండలు ఏ జిల్లాలో కలవు? ఎస్పిఎస్ఆర్ నెల్లూరు జిల్లా. నెక్స్ట్, ఈ క్రింది వాటిని జతపరచుము. యారాడ అనంతగిరి కొండలు విశాఖపట్నం జిల్లా. బైసన్ కొండలు, పాపికొండలు ఏలూరు, అల్లూరి జిల్లా. మొఘల్ రాజపురం, కొండపల్లి ఎన్టీఆర్ జిల్లా. నల్లమల, ఎర్రమల కర్నూలు, నంద్యాల జిల్లాలు. Answer is A. Next, ఈ క్రింది వాటిని జతపరచుము. బేరంకొండ, నాగార్జునకొండ, కోటప్పకొండ గుంటూరు, పల్నాడు జిల్లాలు. వెలికొండలు, పాలకొండలు వైఎస్ఆర్ కడప, అన్నమయ్య. శేషాచలం కొండలు, హార్స్లీ కొండలు చిత్తూరు, తిరుపతి. Penukonda, Madakasirikonda Anantapuram, Sri Sathya Sai. Answer is A. Next, ఆంధ్రప్రదేశ్లోని కొండలు ఏ శిలలతో ఏర్పడ్డాయి? చార్నకైట్, ఖాండలైట్. నెక్స్ట్, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లో అత్యధిక తలసరి ఆదాయంతో ఉద్యాన పంటల కేంద్రంగా గల ప్రాంతం ఏది? రాయలసీమ. నెక్స్ట్, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లో సారవంతమైన నేలలను అధిక జనసాంద్రతను కలిగి ఉన్న ప్రాంతం ఏది? కోస్తా ఆంధ్ర ప్రాంతం. నెక్స్ట్, ఆంధ్ర కాశ్మీర్గా పిలువబడే ప్రాంతం ఏది? లంబసింగి, విశాఖపట్నం మన్యం ప్రాంతం. నెక్స్ట్, కొండ ప్రాంతాల్లో సాగు చేసే గిరిజన వ్యవసాయ పద్ధతిని ఏమని పిలుస్తారు? పోడు లేదా స్థల మార్పిడి లేదా జూమ్ వ్యవసాయం. నెక్స్ట్, కాఫీ, తేయాకు తోటల వంటి పానీయపు పంటలకు అనుకూలమైన నేలలు ఏవి? కొండ ప్రాంతపు నేలలు. నెక్స్ట్, ప్రపంచ ప్రసిద్ధి పొందిన అరకు కాఫీ ఏ జిల్లాలో పండిస్తారు? విశాఖపట్నం జిల్లా. నెక్స్ట్, చెంచులు ఆంధ్రప్రదేశ్లోని ఏ అడవులలో నివసిస్తున్నారు?
నల్లమల, కర్నూలు, గుంటూరు, ప్రకాశం జిల్లాలు. నెక్స్ట్, ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో ఇంటిగ్రేటెడ్ గిరిజన అభివృద్ధి సంస్థ యొక్క ప్రధాన కార్యాలయాన్ని ఎక్కడ ఏర్పాటు చేసింది? శ్రీశైలం. నెక్స్ట్, the Chenchus గ్రంథ రచయిత ఎవరు? హైమన్ డార్ఫ్. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్లోని పీఠభూమి ప్రాంతం దక్కన పీఠభూమిలోని తూర్పు భాగానికి చెందినది కాగా ఇది ఏ ప్రాంతంలో కలదు? రాయలసీమ. నెక్స్ట్, కడప, కర్నూలు జిల్లాల్లో ఏ రకమైన నేలలు కలవు? నల్లరేగడి నేలలు. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ పీఠభూమి ప్రాంతాలలో వర్షాకాలం ఏ ఏ నెలల మధ్య ఉంటుంది? జూన్ నుండి నవంబర్ వరకు. నెక్స్ట్, అనంతపురం జిల్లాలో తీవ్ర నీటి కొరతను ఎదుర్కొనే ప్రాంతాలకు ఉదాహరణ? రాయదుర్గం, కళ్యాణదుర్గం. నెక్స్ట్, కోస్తా తీర మైదాన ప్రాంతంలో ఎక్కువగా ఏ నేలలు విస్తరించి ఉన్నాయి? ఒండ్రు నేలలు. నెక్స్ట్, దక్షిణ భారతదేశ ధాన్యాగారంగా పిలిచే ప్రాంతం ఏది? కోస్తా తీర మైదానాలు. నెక్స్ట్, వర్షాకాల పంట ఖరీఫ్, శీతాకాల పంట రబీ. నెక్స్ట్ నెక్స్ట్ గుంటూరు, బాపట్ల జిల్లాలోని ఏ నేలలు పత్తి, మిరప పంటలకు అనుకూలం? నల్లరేగడి నేలలు. నెక్స్ట్, కొల్లేరు సరస్సు ఏ ఏ ఏ నదుల మధ్య కలదు? గోదావరి, కృష్ణ, పశ్చిమ గోదావరి జిల్లా. నెక్స్ట్, పులికాట్ సరస్సు ఏ జిల్లాలో కలదు? ఎస్పిఎస్ఆర్ నెల్లూరు జిల్లా. నెక్స్ట్, నదీ ప్రవాహం మేటవేయడం వలన ఏర్పడిన సారవంతమైన నేలలు ఏవి? ఒండ్రు నేలలు. నెక్స్ట్, ఏ నేలలు ఎక్కువ శాతం సున్నం, క్షార లక్షణాలను కలిగి ఉంటాయి? చౌడు నేలలు. నెక్స్ట్, ఆహారం కొరకు జలచరాలను పెంచుటను లేదా సాగు చేయటం ఏమంటారు? ఆక్వాకల్చర్. స్టూడెంట్స్, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.